Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి అసలు ఇయరు. ఆ ఫ్యామిలీ అంతా కూడా ఒక చోట గ్యాదర్ అయ్యి బాగా ఎంజాయ్ చేసాము. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా 2 డేస్ అయితే ఉన్నాము. భోగి రోజు సంక్రాంతి ఆఫ్టర్నూన్ దాకా ఉండి ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ మా మమ్మీ సంక్రాంతి పండుగ రోజు పెద్దలకు పెట్టాలి అని చెప్పేసి పిండి వంటలు, పొంగలి ఇవన్నీ కూడా పెట్టి కొబ్బరికాయ కొట్టి కొత్త బట్టలు కూడా సమర్పించింది. పెద్దలంటే ఇక్కడ మా మమ్మీ వాళ్ళ డాడీ, అలాగే మా డాడీ వాళ్ళ డాడీ ఇద్దరు కూడా చనిపోయారనమాట. ఇంకా వాళ్ళకి మొక్కుకొని పూజ చేసి ఇవన్నీ కూడా ఇంకా వాళ్ళకి పెట్టింది. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ దాకా అక్కడ ఉండి అక్కడ నుంచి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు వచ్చేసి కోకట్లపల్లిలో ఉంటుందన్నమాట. అదొక విలేజ్, అది బల్లికురవ మండలం దగ్గరకు వస్తుంది. అక్కడ ఒక అరగంట అట్లా ఉన్న తర్వాత మా ఫ్యామిలీ అంతా కూడా ఇంకా పక్కనున్న ఆంజనేయ స్వామి టెంపుల్ని చూడడానికి వెళ్ళాము. అందరం కూడా ఇంకా కారులో బయలుదేరామన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంకా నేను, మా హస్బెండ్, అలాగే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు, మా తోడుకోడలు, పిల్లలు అందరం కూడా వెళ్ళిపోయామన్నమాట టెంపుల్ దగ్గరికి. ఈ టెంపుల్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి, అలాగే ఈవినింగ్ 6 o'clock అప్పుడు పూజారి వచ్చేసి పూజ చేసి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత గర్భగుడికి కూడా లాక్ చేస్తారు. భక్తులు ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట టెంపుల్ లోపలికి. ఇది కొద్దిగా ఊరి చివర ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల అంతా కూడా ఇట్లా కొండలుగా అట్లా ఉంటుంది. ఇంక ఇక్కడ లోపలికైతే వెళ్తున్నామండి టెంపుల్ లోపలికి. అక్కడ స్టార్టింగ్లోనే మనకి కొబ్బరికాయలు ఇవి కొట్టే అది ఉందండి బండ, అలాగే శివలింగం ఉంది. ధ్వజస్తంభం చూసారు కదా, చాలా పెద్దదన్నమాట. ఈ ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్నింటిలోకి ధ్వజస్తంభం ఇదే బాగా హైట్లో ఉంటుందండి, చాలా హైట్ ఉంటుంది. ఆ పక్కన వినాయక స్వామి విగ్రహం ఉంది. ముందుగా వినాయకుడిని పూజిస్తారు కాబట్టి ఎక్కడైనా సరే విఘ్నాలు అవేమీ కలగకుండా ఉండాలని చెప్పేసి ముందైతే వినాయకుడిని పెట్టారు. అక్కడ దాని పక్కన రావి చెట్టు, అవతల వైపు ఉసిరి చెట్టు ఇలా ఉన్నాయన్నమాట. ఈ టెంపుల్ అంతా కూడా ఊర్లో ఉన్న అందరూ చందాలు వేసుకొని కట్టించారు ఈ టెంపుల్ని. చాలా బాగా కట్టించారండి. ఎప్పుడన్నా భోజనాలు అవి పెడుతూ ఉంటారనమాట. తిరణాల అట్లాంటి టైమ్స్లో భోజనాలు అన్నీ కూడా పెడతారు. అప్పుడు ఇంకా కోలాహలంగా ఉంటుంది ఈ టెంపుల్. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ కలర్ షర్ట్లో ఉందేమో మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు, ఎల్లో షర్ట్లో ఉందేమో మా హస్బెండ్, పిల్లలు, ఇంకా మా పిల్లలు ఇద్దరు అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా, లాక్ చేసి ఉందన్నమాట టెంపుల్కి. కానీ మనకి ఆ మెస్లో నుంచి మనము స్వామిని బాగా చూడొచ్చు అనమాట. ఆంజనేయ స్వామిని క్లియర్గా కనపడతాడు. ఈ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అని చెప్పేసి చెప్తారండి ఇక్కడ. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని ఇంకా అలా టెంపుల్లో కాసేపు కూర్చున్నాము. ఇక్కడ మా పిల్లలైతే నాకు స్వామిని చూడాలి, మేము కూడా ఒంటె చెవుల్లో నుంచి చూస్తాము అన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వాహనం ఒంటె కాబట్టి ఒంటెలో నుంచి మనం చేతులు పెట్టి చూడాలమ్మా అని చెప్పేసి వాళ్ళకి ఎలా చూడాలో చూపిస్తున్నాను.
ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్సు మీషోలో తీసుకున్నానండి. నేను కొన్నప్పుడు నాకు 820 రూపీస్ దాకా పడిందండి. నేను సూపర్ కాయిన్స్ యూజ్ చేయడం వల్ల. ఇప్పుడు కొనాలంటే 920, 950 దాకా పడుతుంది. దీనికి సంబంధించిన కోడ్ని, లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే మీషోలో ఆర్డర్ చేసుకొని కొనుక్కోవచ్చు. ఇంకా అందరం కూడా అలా కాసేపు కూర్చున్నాము. అప్పటికే టైం ఆల్మోస్ట్ 2:30 అయిందండి. ఇంకా అందరికీ ఫుల్ ఆకలేస్తుంది. ఏదైనా మనం ఇంట్లో వండుకున్న ఫుడ్ తీసుకొచ్చుకొని ఇక్కడ తింటే బాగుండిద్ది అని చెప్పేసి లోపల టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అనిపించింది. ఇంకా మా తోడుకోళ్ళు అయితే నేను ఇంకా చక్రాలు తీసుకొచ్చాలే కొద్దిగా పిల్లలు తింటారని, అవి ఉన్నాయి అందరం అవి షేర్ చేసుకుందాం అనింది. కాసేపు అలా అందరూ చక్రాలు తిని కాసేపు అలా అలా ఉండేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ మా పిల్లలు అయితే మరీ బీభత్సంగా వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ వేసామన్నమాట. ఇంకా అవి వేసుకొని బీభత్సంగా గోలగోల చేస్తే అటు ఇటు ఎగురుతూ ఉన్నారు. కింద పడతారమ్మా అని చెప్తున్నా కూడా వినిపించుకోవట్లేదు, ఆ రకంగా గోల చేశారు. ఇదంతా కూడా టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఒక గేట్ ఉంది వెళ్ళేదానికి. కంప్లీట్గా ఊరి చివర అనమాట ఈ టెంపుల్. అలాగే ఈ టెంపుల్ దగ్గర నుంచి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో బొగ్గులకొండ ఉంటుంది. ఈ ఊర్లో కూకట్లపల్లి విలేజ్లో ఫేమస్ ఏంటంటే బొగ్గులకొండ అనమాట. ఆ టెంపుల్ ఇదేనా, ఆ కొండ ఇదేనండి. నల్లగా ఉంటుంది, అందుకని దీన్ని దెయ్యాల కొండ అని కూడా అంటారనమాట. పైగా ఊరి చివర ఉంది, నిగనిగలాడే కారు నలుపు, అందుకని చెప్పేసి దీన్ని దెయ్యాల కొండ అంటారు. ఇక్కడ చూడొచ్చు అనమాట ఎంత నల్లగా ఉందో. జనరల్గా కొండలు నల్లగానే ఉంటాయి, కానీ ఇది నలుపులో కూడా కారు చీకటిగా ఉంటుందన్నమాట. మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగామండి టెంపుల్ లోపల. ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో దిగాము. ఇంకా మా పెద్దమ్మాయి అయితే స్పెట్స్ని స్టైల్గా పైకి పెట్టుకొని మరీ ఫోటో దిగింది. చిన్నమ్మాయి కూడా నేను కూడా దిగుతానని చెప్పేసి జాయిన్ అయిందనమాట ఇంకా ఫొటోస్ దిగేటప్పుడు. ఆ తర్వాత మేము కూడా కొన్ని స్టిల్స్ అయితే దిగాము. ఇంకా ఆల్మోస్ట్ 2:30, 2:40 దాకా మేము టెంపుల్ దగ్గరే ఉన్నామండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే మనకి ఫొటోస్కి బాగున్నాయని చెప్పేసి ఇక్కడ దిగాము. ఇక ఈ అమ్మాయి అయితే మా తోడుకోడలండి, తన పేరు రాధ. ఓవరాల్గా అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.